Army quarter, army quarter అసలు ఏముంది ఈ ఆర్మీ క్వార్టర్లో? ఆర్మీ వాడిని పెళ్లి చేసుకున్నాక ఆర్మీ క్వార్టర్లోకి రావాలే వద్దా? రావాలంటే ఎన్ని రోజుల క్వార్టర్ దొరుకుతుంది? Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. చాలా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకే, మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అసలు ఆర్మీ క్వార్టర్ అంటే ఏంటి, ఇక్కడ ఎలా ఉంటుంది, రోజు ఎలా గడుస్తుంది అనేది అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నాకు తెలిసినటివే, నాకంత పూర్తిగా తెలుసని నేనైతే అసలు ఒప్పుకోను. ఓకే, మరి ఈ ఆర్మీ క్వార్టర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇదొక కొత్త ప్రపంచంలా అనిపిస్తుంది. ఒక్కసారి ఈ ప్రపంచంలోకి వచ్చినాక మన భాష వాళ్ళు దొరుకుతారని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. మన అదృష్టం ఉంటే దొరకను వచ్చు, దొరకకపోను వచ్చు. I mean ఇక్కడ అన్ని భాషల వాళ్ళు ఉంటారు. మీకు హిందీ వస్తే ఏం పర్లేదండి, కానీ ఈ ఆర్మీ క్వార్టర్లోకి వచ్చినాక మీరు ఖచ్చితంగా అయితే హిందీ నేర్చుకునాలి. మీ ఎదురుగా హిందీ వాళ్ళు ఉంటే మీకు ఈజీగా హిందీ నేర్పించేస్తారు. అదేమి అంత పెద్ద కష్టమైతే ఏం కాదు. ఒక 3 మంత్స్ వీళ్ళతో మాట్లాడితే చాలు, మనకి హిందీ వచ్చేస్తుంది. ఇక్కడ బయటికి వెళ్ళి ఏం తీసుకున్నాలన్నా ఏం కొనుక్కునాలన్నా పక్కా హిందీ వచ్చి ఉండాలా. ఈ ఆర్మీ క్వార్టర్లో ఉండాలంటే నాకు తెలిసి మెయిన్ ఇదొకటండి, మనం మన స్వతంత్రంగా బ్రతకగలగాలి, ఒకరిని అడగకుండా ఏవైనా మనకు మనగానే తెలుసుకునాలి. ఎందుకంటే ఇక్కడ కొన్ని వస్తువులు దొరుకుతాయి, కొన్ని వస్తువులు దొరకవు. వాటి గురించి మన అంతటా మనమే సెర్చ్ చేసుకొని వెతుక్కొని మనకు కావాల్సినవి తెచ్చుకునాలి. అది మాట. ఇక్కడ క్వార్టర్లో మన ఆడవాళ్ళ కోసం అంటే సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టుకోవడం కోసం మన యూనిట్లు అంటే ఇక్కడ ఉన్న కొన్ని యూనిట్లు మన కోసం ఏమన్నా కొంచెం కోర్సులు అయితే ఇస్తారండి. అలా బేకింగ్ కోర్స్ ఒకటి ఉంటుంది, ఇక్కడ స్టిచ్చింగ్ నేర్పిస్తారు. నెక్స్ట్ బ్లాక్ పెయింటింగ్, కంప్యూటర్ అలాంటి కొన్ని కోర్సులు అయితే ఉంటాయి, బ్యూటిషియన్ కోర్సు. ఇలా కోర్సులు చేసి మనం బయటికి వెళ్ళిన తర్వాత కూడా బిజినెస్ పెట్టుకోవడానికి మనకి మంచిగా యూజ్ అవుతుంది. ఇక్కడ క్వార్టర్ అంటారా, అది అక్కడ ఉన్న యూనిట్ని బట్టి స్టేషన్ని బట్టి ఉంటుంది, ఎన్ని రోజులకు దొరుకుతుంది ఏం కథ అని. మరి ఓకే, మరి నాకు తెలిసినట్టువైతే నేను ఈ వీడియోలో చెప్పినాను. నా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి subscribe for more videos. Bye bye.